Hi friends, welcome to Abbu Fishing. నేను ఇవాళ కృష్ణానదికి స్నేక్ హెడ్స్కి వచ్చాను. ఇవాళ మధ్యలోకి వచ్చాను అనమాట. కృష్ణానది మధ్యలో పాయ అనమాట లంక ఇది. దీంట్లో ఫ్రెండ్స్ ఓకే, ఏమేమి పడ్డాయో అప్లోడ్ చేస్తాను.
పడిందన్నా. ఎటువైపు పట్టు? అదే నీ బిర్యానీ రాని కొరమేనా కూర్మేనన్నా.
కొరమైన తమ్ముడు తీ. అదే చేత్తో తీయకూడదు. ఇది ఇది ఉంది కదా, గ్రిప్, లిప్ లిప్ గ్రిప్పర్ ఉంటుంది, దాంతో తీయాలి. ఇంకా ఆగా వదిలేస్తా. ఏదైతే అయిపోయింది.
అన్న ఆప తీసాను, బతకేద్దాం అన్న.
సరే అయితే అటు బాగా చాలా ఉన్నాయి ఇంకా.
అన్న ఇదిగో అటువైపు వెళ్ళాం.
ఇది ఇది వేరు, ఇది సాఫ్ట్ అంటారు. దీని గురించి నెక్స్ట్ ఒక వీడియో మామూలుగా షార్ట్ చేసి చూపిస్తా. ఇది సాఫ్ట్ అనేది అందరికీ పాపం తెలియదు ఎలా ఎలా యూస్ చేయాలనేది.
అన్నా చుట్టాలు వచ్చారని చెప్పాను కదా, కూర తీసుకెళ్ళాను వీటిని.
అదేంటి తమ్ముడు అలాగన్నా?
అడగాలి కదన్నా,
కాదు కాదు, ఏంటి అలాగన్నా ఒకేసారి?
అంటే అమ్మడానికి అన్నా కదా, నీకు మనీ
ఏయ్ కాదు కాదు, ఒకటి గుర్తుపెట్టుకో, అసలు అన్న చాలా తక్కువ అంచనా వేసావు తమ్ముడు నువ్వు.
కాదన్నా, తక్కువ అంచనా వేయలేదన్నా నేను.
తీసుకెళ్ళు తమ్ముడు, అసలు కూర కాదు. ఇప్పుడు నేను ఎలా వదిలేస్తాను అవి, కావాలంటే తినడానికంటే తీసుకెళ్ళి, నాకేం ప్రాబ్లం లేదు.
నేను అంటుంది అది కదన్నా, నీకు ఇప్పుడు మనీ అవసరం కదన్నా.
ఏం పర్లేదు, ఏం కాదులే కానీ
అప్పుడంటే షాప్ అంటే అనుకోవచ్చు.
ఏం బాధలేదు తమ్ముడు. ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, అక్కడే ఉంది ఇంకోటి. అది స్ట్రైక్కి మనకి అక్కడ కంప కొంచెం అడ్డం ఉంది. ఈ వామ్ హుక్ అనేది దీనికి స్ట్రైకింగ్ చాలా బాగుంటుంది. వామ్ హుక్ ఒకటను సాఫ్ట్ లూర్ అనమాట.
ఒరిజినల్ కొరమీన్లు.
ఫ్రెండ్స్ ఇవాళ అయితే ఈ రెండే స్ట్రైక్ చేసినాయి మనకి, ఈ రెండే పడ్డాయి. స్ట్రైకింగ్లో అయితే కొంచెం అయినాయి కానీ మేము రావటమే కొంచెం లేట్గా వచ్చాము, అదిగా కొంచెం ఎండ ఎక్కువ ఉంది. రేపు ఇంకోసారి మళ్ళీ రేపు సండే పెడదాం అనుకుంటున్నాం, అప్పుడు కూడా వీడియో చేసి స్ట్రైక్ అయినాయి పడ్డా చేపలన్నీ అప్లోడ్ చేస్తాను. ఇవాళకైతే ఈ కొరమేన ఒకటి, ఇంకో కొరమేన ఇది ఒకటి పడుద్ది, పడింది రెండు. ఓకే, రెండు కలిపి ఒక కేజీన్నర ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.